Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే తప్పు చేసింది తానే అని దశరథ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతుంది జ్యోత్స్న. మరి అసలు కా దశరథ ఒక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకోబోతున్నాడు. మరి అసలు ఏం చేయబోతున్నాడు? మరి దశరథ తన కూతురు తప్పు చేసిందని తెలిసి జ్యోత్స్నకి శిక్ష వేయబోతున్నాడా, లేక తన కూతురు చేసిన తప్పుని కప్పిపుచ్చబోతున్నాడా? మరి శ్రీధర్ని ఏ విధంగా విడిపించబోతున్నాడు అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే అసలు కార్తిక్ కావాలని జ్యోత్స్న చేసిన ఆ కుట్ర మొత్తం కూడా తనంతట తానే బయట పెట్టాలని, తనకి సాక్ష్యం దొరికేలాగా అవకాశం వచ్చేలా చేయాలని చెప్పేసి జ్యోత్స్నని బాగా రెచ్చగొట్టినట్టు మాట్లాడతాడు. ఇక దాంతో జ్యోత్స్న పారిజాతంలో ఒక రకమైన భయం అయితే మొదలవుతుంది. ఆ తర్వాత జ్యోత్స్న దీపను గురించి అసలు దీప ఎక్కడ తన రూమ్లోకి వెళ్ళి క్లీన్ చేసుకుంటూ ఏదైనా చేస్తుందో, ఆ తన రూమ్లో ఉన్న సాక్ష్యాలు ఏవైనా బయటపడతాయేమో అని చాలా భయపడుతూ ఉంటుంది. అయితే ఇదంతా పక్కన పెడితే జ్యోత్స్న జ్యోత్స్న చేసిన పాపాల చిట్టా మొత్తం కూడా బయటపడాలని దీప ప్లాన్ అయితే సూపర్గా ఉంటుంది. దీప ఫోన్ రికార్డింగ్, ఫోన్లో తను చేసిన అన్నీ కూడా రికార్డ్ అవ్వాలని చెప్పేసి ఫోన్లో కెమెరా ఆన్ చేసి ఒక ఫ్లవర్ వాజ్ వెనకాలైతే పెడుతుంది. ది జ్యోత్స్నకి ఏమాత్రం అనుమానం రాకుండా తన రూమ్ క్లీన్ చేసినట్టుగా వచ్చి అనవసరంగా జ్యోత్స్న తిడుతున్నట్టుగా అసలు ఏంటి ఇది, ఆ దీప దానంతట దాను పని చేసుకుంటుంది, ఇప్పుడు నేను అనవసరంగా దీన్ని గెలకడం ఎందుకు అని అనుకొని ఇక జ్యోత్స్న అయితే ఏంటి ఇక్కడేం చేస్తున్నాం అని అనుకుంటూ ఉండగా కనిపించట్లేదా అమ్మగారు, నేను ఇల్లు శుభ్రం చేస్తూ నువ్వేమీ శుభ్రం చేయాల్సిన అవసరం లేదు, ఇక నుంచి నా రూమ్లోకి నా పర్మిషన్ లేకుండా నువ్వు అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పేసి దీపనైతే అక్కడి నుంచి పంపించేస్తుంది. ఎందుకమ్మగారు, అయినా పని మనుషులకు కూడా పర్మిషన్ కావాలా, అయినా నేను ఇల్లు ఊడవడానికే కదా వచ్చాను అనగానే, నువ్వు ఇల్లు ఊడవడానికి వచ్చావో ఇంకా ఏం చేయడానికి వచ్చావో నాకు అనవసరం, కానీ నా గదిలోకి మాత్రం నా పర్మిషన్ లేకుండా నువ్వు రావడానికి వీల్లేదు, అర్థమవుతుందా, వెళ్ళు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అక్కడి నుంచి పంపించేస్తుంది దీపని. దీప వెళ్తూ ఉండగా పారిజాతం వస్తుంది. ఏంటి ఏంటి అసలు దాన్ని ఎందుకు వెళ్ళగొడుతున్నావే, ఇల్లు క్లీన్ చేసింది, అదేం తప్పు చేసింది అనగానే, నీకు తెలియదు గ్రాని, ఇలాంటి వాళ్ళని ఈ టైంలో అసలు ఇంట్లోకి రానివ్వకూడదు గ్రాని అనగానే, అదేంటి పని మనుషులు ఇల్లు క్లీన్ చేయకపోతే ఎలా చెప్పు అనగానే, పని మనుషులు ఇల్లు క్లీన్ చేయడం కాదు, అది అసలు ఈ రూమ్లోకి ఎందుకు వచ్చిందో నీకు తెలుసా అనగానే, ఎందుకు వచ్చిందే అనగానే, నాకు సంబంధించిన సాక్ష్యాలు ఏవైనా దొరుకుతాయేమో అని చూడ్డానికి వచ్చింది. అసలు శ్రీధర్ మామయ్య అరెస్టుకి కారణం నేనే అని నా చే నేను చేయించానని, అలాగే నేరుగా నేను చేయించకపోయినా నేను చేయకపోయినా చేయించానన్న విషయం బావ కనిపెట్టేశాడు. కానీ దానికి సంబంధించిన సాక్ష్యాలు తెలుసుకోవడానికి బావ ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తాడు. దానిలో భాగంగానే దీపని నా గదిలోకి పంపించి ఏదైనా సాక్ష్యం కోసం పంపించాడేమో అని నాకు డౌట్గా ఉంది. అందుకనే ఇదంతా చేస్తున్నాను. దీప నా గదిలోకి రావడానికి వీల్లేదనగానే అది నిజమేనే, అసలు నువ్వే చేశావని తెలిస్తే ఇంకేమైనా ఉందా? శివనారాయణ గా మీ తాత కానీ మీ నాన్న కానీ అస్సలు ఊరుకోరు. ఈ విషయంలో నీ తప్పు ఉందని తెలిస్తే కార్తిక్ గాడైతే నిన్ను చంపేస్తాడు అంటూ అనగానే, అందుకే కదా గ్రాని నేను ఇదంతా చేస్తుంది అని అనగానే, అది కాదే, నాకెందుకో కొంచెం భయంగా ఉంది, నువ్వు ఎక్కడ దొరికిపోతావేమో అని నాకు చాలా భయంగా ఉంది, కాస్త జాగ్రత్తగా ఉండే అనగానే, నా జాగ్రత్తలు నేను చూసుకుంటాను కానీ నువ్వు మాత్రం పొరపాటున కూడా నోరు జారకు, అసలు అసలే నీ నోరు అదుపులో ఉండదు, ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు, కాబట్టి నీ నోరుని నువ్వు కంట్రోల్లో పెట్టుకో. అయినా కొద్ది రోజులు ఈ విషయం బయటపడకుండా ఉంటే శ్రీధర్ మామయ్యకి ఖచ్చితంగా కోర్టులో శిక్ష పడుతుంది. కోర్టులో శిక్ష పడిన తర్వాత అక్కడ సీఈఓ పదవికి ఎవరో ఒకరు కూర్చోవాలి. ఖచ్చితంగా నేనే మళ్ళీ ఆ సీఈఓ పదవిలో కూర్చుంటాను. అప్పుడు నేను చేసిన స్కామ్లేవి బయటికి రావు. అలాగే మళ్ళీ హోటల్ నా చేతుల్లోకి వస్తుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే గట్టిగా డిసైడ్ అయిపోతుంది. అయితే ఆ దశరథ తన భార్య కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఒకవైపు తన భార్య ఆరోగ్యం బాగోలేదు, ఎప్పుడు రిపోర్ట్స్ వస్తాయో ఏం జరుగుతుందో అని అనుక్షణం గుప్పెట్లో గుండెని పెట్టుకొని బ్రతుకుతూ ఉన్నాడు దశరథ. అయితే తన భార్య గురించి టెన్షన్ పడుతున్న సమయంలో దీప కళ్ళల్లో బాధ కనిపిస్తూ ఉంటుంది దశరథకి. ఏంటి దీప, ఎందుకు అలా డల్గా ఉన్నావు అనగానే, నాకేమీ అర్థం కావట్లేదు నాన్న, అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు. ఒకవైపు అమ్మకు ఆరోగ్యం బాగోలేకపోవడం ఏంటి, అమ్మకు ఎప్పుడు ఏమవుతుందో అని మనం భయపడుతూ ఉండడం ఏంటి, అలాగే మామయ్యకు ఎప్పుడు ఏ ఏ క్షణంలో ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని భయంగా ఉంది నాన్న. అసలు మామయ్యని అరెస్ట్ చేయడం ఏంటి, మామయ్యలో చాలా మార్పు వచ్చింది, మామయ్య ఏ తప్పు చేయలేదు, ఆ విషయం నేను బాగా గట్టిగా నమ్ముతాను అనగానే, మీరు తప్పు చేశారంటే మీరు మామయ్య తప్పు చేశారంటే నమ్ముతారా నాన్న అనగానే, ఖచ్చితంగా నమ్మను దీప, అసలు దీని వెనుక ఏదో కుట్ర జరుగుతుంది, బావ మీద కావాలనే ఎవరో ఈ కుట్ర పన్నారు, ఆ కుట్ర ఎవరు చేశారనేది మనం తెలుసుకోవాలి అని చెప్పేసి అనగానే, నాకు జ్యోత్స్న మీదే అనుమానంగా ఉంది నాన్న అని మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. నాకు జ్యోత్స్న మీదే అనుమానంగా ఉంది దీప అంటూ కా దశరథ కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. అయితే అసలు దశరథ కొద్ది రెండు రోజుల్లో ఎట్లాగో రిపోర్ట్స్ వస్తాయి కాబట్టి చూడు నేను బయటకు వెళ్తున్నాను దీప, నువ్వు మీ అమ్మని జాగ్రత్తగా చూసుకుంటావు కదా అనగానే తప్పకుండా నాన్న, తప్పకుండా చూసుకుంటాను అని అంటూ అసలు తన రూమ్లో ఆ ఫోన్ రికార్డింగ్ పెట్టిన విషయం మర్చిపోతుంది దీప. అయితే ఆ తర్వాత తన తల్లి అలా దగ్గుతూ ఉండడం చూసి చాలా టెన్షన్ పడుతూ మళ్ళీ తన దగ్గరికి వెళ్ళిపోతుంది. అసలు ఆ సంగతి పడి మర్చిపోయి ఆ ఫోను రూమ్లో పెట్టింది కూడా మర్చిపోతుంది దీప. ఆ తర్వాత జ్యోత్స్న అయితే చాలా వైరాతో కలిసి మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఫోన్లో నేను నీతో కాదు, నేను నేరుగా కలిసి మాట్లాడాలి అని చెప్పేసి వైరాన్ని కలవడానికి వెళ్తుంది జ్యోత్స్న. అయితే ఈ కుట్రకు సంబంధించిన సాక్ష్యాలు ఆ ఫోన్ రికార్డింగ్ ద్వారా ఉన్నాయని చెప్పేసి దీపకు అక్కడికి వెళ్ళిన తర్వాత తన తల్లి పడుకున్న తర్వాత జ్యోత్స్న గురించి ఆలోచిస్తుంటే, అర్రే ఆ రూమ్లో నేను కెమెరా పెట్టాను కదా, అసలు అమ్మ విషయంలో పడి ఈ విషయమే మర్చిపోయాను, వెంటనే నేను వెళ్ళి ఆ రూమ్లో ఆ ఫోన్ తీసుకురావాలి అని చెప్పేసి దీప అయితే ఆ ఫోన్ తీసుకురావడానికి వెళ్తుంది. అయితే జ్యోత్స్న రూమ్కి వెళ్తున్న సమయంలో పారిజాతం కనిపిస్తుంది. ఏయ్ ఆ గదిలోకి ఎందుకు వెళ్తున్నావు, జ్యోత్స్న చెప్పింది కదా వెళ్ళొద్దు అని చెప్పేసి అనగానే, అది కాదమ్మగారు, నా చెవిదిద్దు ఎక్కడో పడిపోయింది, ఇందాక గది ఊడుస్తుంటే ఏదో శబ్దం వినిపించింది, అక్కడేమైనా పడిందేమో చూద్దామని వెళ్తున్నాను అనగానే, అవునా సరే సరే వెళ్ళు, వెళ్ళి త్వరగా వచ్చేసేయ్ అని చెప్పేసి అనగానే ఇక వెళ్తుంది. ఆ తర్వాత జ్యోత్స్న నిజంగానే దీప చెవిదిద్దు కోసమే వెళ్తుందా ఇంకేదైనా చేయడానికి వెళ్తుందా అని అనుకుని మళ్ళీ డౌట్ వచ్చి జ్యోత్స్న చెప్పింది గుర్తొచ్చి వెంటనే మళ్ళీ ఆ గదిలోకి వెళ్ళడానికి వెళ్తుంది. అయితే దీప అక్కడికి వెళ్ళేలోపే ఆ ఫోను జ్యోత్స్న పారిజాతం వెళ్ళేలోపే ఆ ఫోన్ అయితే తీసుకుంటుంది. ఏంటి దొరికిందా చెవిదిద్దు అనగానే, ఆ దొరికిందమ్మా ఇప్పుడే దొరికింది అంటూ చెవి సరి చేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి దీపలో ఏదో తేడా కనిపిస్తుంది అని అనుకుంటూ పారిజాతం అనుకుంటూ ఉంటుంది. అయినా దాని చేతిలో ఏం లేదు కదలే అంటూ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పారిజాతం. ఆ తర్వాత జ్యోత్స్న వైరాన్ని కలవడానికి వెళ్తుంది. వైరాన్ని కలిసి ఇదంతా మాట్లాడుతుంది. నాకెందుకో చాలా భయంగా ఉంది, బావ నమ్మకాన్ని బావ కాన్ఫిడెన్స్ని చూస్తుంటే అసలు నిజంగానే మనమే తప్పు చేసామని మనమే తప్పు చేసి శ్రీధర్ మామయ్య మీద తప్పు నెట్టేశామన్న విషయం ఎక్కడ తెలిసిపోతుందో అని చాలా భయంగా ఉంది వైరా అనగానే, నువ్వేం టెన్షన్ పడకు జ్యోత్స్న, నేను చూసుకుంటాను కదా, మనం తప్పు చేశామన్న విషయం ఎక్కడ బయటకు పడకుండా నేను బయటికి రాకుండా చూస్తాను, అయినా నాకు కొంచెం పనుంది నేను మళ్ళీ వస్తాను అని చెప్పేసి వైరా అయితే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వైరా వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న అటు తిరిగేలోపు దశరథ జ్యోత్స్న ముందు ఉంటాడు. ఇక దాంతో ఒక్కసారిగా జ్యోత్స్నకు వణుకు పుట్టేస్తుంది. వాళ్ళ నాన్న చూశాడని చాలా టెన్షన్ పడిపోతుంది. నాన్న ప్లీజ్ నాన్న, అది నువ్వేంటి ఇక్కడ ఉన్నావు నాన్న అంటూ అనగానే, ఏంటి నువ్వు మాట్లాడిందంతా ఏంటి ఏంటి ఏం జరుగుతుంది స్వ జ్యోత్స్న, అసలు ఆ వైరాతో నువ్వు కలిసి మాట్లాడడం ఏంటి అనగానే, అది డాడీ అసలు ఏం జరిగిందంటే వైరా మన కంపెనీలో సీఈఓగా ఉండాలనుకుంటున్నాడు, దాని గురించే నన్ను ప్రపోజ్ చేయడానికి వచ్చాడు అనగానే నాకు అనగానే అంటే నువ్వు సీఈఓగా ఉండడానికి మీ మామయ్యని కావాలని ఇదంతా చేశావని నాటకం ఆడుతున్నావని నాకు తెలుసు జ్యోత్స్న, ఇంకా నటించాలని చూడకు, నాకు తెలుసు. ఇప్పుడు నాకు నిజం తెలిసిపోయిందని నన్ను ఏదైనా చేయడానికి కూడా నువ్వు వెనకాడవని నాకు తెలుసు. కానీ నేను ఈ సాక్ష్యాన్ని వెంటనే కార్తిక్కి పంపించేశాను. ఈ నువ్వు వైరా కలిసి మాట్లాడుతున్న రికార్డింగ్ మొత్తం కూడా కార్తిక్కి పంపించేశాను. ఇకవేళ నువ్వు నన్ను ఏం చేసినా కూడా ఆ నిజం మాత్రం బయట పడకుండా మానదు అంటూ అనగానే, ఏంటి ఇలా జరిగింది, అసలు నేను చూసుకోకుండా ఎలా మాట్లాడాను అనుకుంటూ ఎలాగైనా నాన్న నోరు మూయించాలి, సెంటిమెంట్తో కొట్టేయాలి అని చెప్పేసి ఇక వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతుంది. డాడీ ప్లీజ్ డాడీ నన్ను క్షమించు, నిజంగా నేనేదో తెలియక తప్పు చేశాను, అంతే నేను సీఈఓ పదవి కావాలని ఇదంతా చేశాను, కానీ నేను మామయ్యని అరెస్ట్ చేయించాలని ఇదంతా చేయలేదు. మామయ్య బెయిల్ మీద వస్తాడు కదా అనుకున్నాను, కానీ ఇంత సీరియస్ అవుతుందని అనుకోలేదు. ప్లీజ్ డాడీ, ప్లీజ్ డాడీ ఈ విషయం బయట పెట్టొద్దు డాడీ, నేను నీ కూతుర్ని డాడీ, ఎంత కాదన్నా నేను నీ కూతుర్ని డాడీ, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, నా తప్పు నేను తెలుసుకున్నాను, ఇంకోసారి ఇలాంటి తప్పు జరగదు డాడీ అంటూ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతుంది. అసలు నీకు ఎన్నిసార్లు చేసి చెప్పినా కూడా మారవని అర్థమైంది. నీ విషయంలో గట్టిగా నిర్ణయం తీసుకోకపోతే ఇంకా నేను బాధపడాల్సి వస్తుంది. ఇంకా ఎంతమంది ప్రాణాలని బలి తీసుకుంటావో తెలీదు. ఆ రోజు దాసు మీద అటాక్ చేశావు, ఈ రోజు నిజం బయటపడిందని నా కాళ్ళ మీద పడ్డావు. అదే నేను కార్తిక్కి సాక్ష్యం పంపించానని చెప్పడం వల్ల. కానీ నేను సాక్ష్యం పంపించానని తెలిసి నువ్వు నన్ను వదిలేశావు, లేదంటే నన్ను నన్ను కూడా ఏదో ఒకటి చేసేదానివే కదా అని అనుకుంటూ దాసు అయితే అనుకు దశరథ అయితే అనుకుంటాడు. దాసు గురించి దాసు విషయంలో చేసిన పొరపాటే నా విషయంలో చేయదన్న గ్యారంటీ ఏముంది అని అనుకొని దశరథ కావాలనే జ్యోత్స్న విషయంలో ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకుంటాడు. అయితే కార్తిక్కి తను ఏ సాక్ష్యం పంపించకున్నా ఆ సాక్ష్యాన్ని నేరుగా పోలీస్ స్టేషన్కి అయితే తీసుకువెళ్తాడు. పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి ఇదంతా చేసింది జ్యోత్స్న వైరా అని, కాశీ ఈ విషయంలో అబద్ధం సాక్ష్యం చెప్పాడని, ఇందులో తన బావకి ఏ సంబంధము లేదని, తన బావ ఏ తప్పు చేయలేదన్న విషయం మొత్తం కూడా పూసగుచ్చినట్టు క్లియర్గా అంతా కూడా చెప్పేస్తాడు. దశరథ ఆ సాక్ష్యాల్ని బయట పెట్టేస్తాడు. ఇక దాంతో పోలీస్ స్టేషన్లో తన కూతుర్ని అరెస్ట్ చేయమని, తన కూతురుతో పాటు దశరథ అదేంటి వైరన్ కూడా అరెస్ట్ చేయమని మొత్తం కూడా సాక్ష్యాలన్నీ బయటపెట్టి అన్ని నిజాలు బయట పెట్టేస్తాడు. అయితే తన తండ్రికి నిజం తెలిసిపోయిందని ఎక్కడ నిజం బయట పెడతాడో అని బయట భయపడ్డా తన తండ్రికి ఉన్న తన కూతురు మీద ఉన్న ప్రేమతో ఈ విషయాన్ని బయట పెట్టడు అన్న నమ్మకం అయితే జ్యోత్స్నకి ఉంటుంది. కానీ జ్యోత్స్న నమ్మకాన్ని ముక్కలు చేసి కా దశరథ అయితే ఆ సాక్ష్యాలన్నీ బయటపెట్టి పోలీసులను నేరుగా ఇంటికైతే తీసుకువస్తాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి అసలు నిజం దశరథ బయట పెట్టాలని, దశరథకి తెలియాలని, దశరథ కాళ్ళ మీద పడ్డ జ్యో జ్యోత్స్నకి లొంగిపోకుండా జ్యోత్స్న బండారం అంతా బయట పెట్టాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.